ఆనాడు మాత్రం అనగా గోవిందానంటా ఉన్నారా ఓ అయ్యయ్యో రామా, గోవిందానన్నరైనా ప్రాణాలు లేపినారా, రాజును ఎత్తుకుపోయినా ఓ అయ్యయ్యో రామా, ఆ రాజును ఎత్తుకొని వెళ్ళిపోతా ఉంటేనమ్మా కోటమ్మ ప్రజలు కోటలెక్కి చూస్తాను. దారికి వరుసలు ఎడమ పక్క కుడి పక్క కలకల కలకల కన్నీరు తీస్తున్నారమ్మా. మానవ జన్మ ఎత్తినప్పుడు భూమి మీద పుట్టినప్పుడు మంచి చెడు అనే రెండు పేర్లే మనంబడి వస్తాయి కానీ ఏ సంపాదన మనంబడి రాదు. ఆ లంగ చచ్చిపోయినట్టు అయ్యేది ఉంటే వాడు లంగరా దొంగరా వాడిని సావేం చూస్తాము, చేనులలో పని పోతే అని చెప్పి చేనులలోనే ఉంటారు. అదే ఒక ధర్మాతుడు పుణ్యాతుడు చచ్చిపోయేది ఉంటే ఏ పని అయినా విడిచిపెట్టి వచ్చి ఆఖరిసారి ముఖం చూసిపోతారే అమ్మా. వాళ్ళు ఊరు బయటికి రానే వచ్చినా ఓ అయ్యయ్యో, ఊరు బయటికి వచ్చి కనుక నేను దిప్పుడు అల్లం చేసిండ్రు. గా కొడుకు గా బిడ్డ తండ్రి చెవులం నోరు పెట్టి నానా అయ్యో మేము నానా ఎవరు పిలవాలి. ఆగో ఎవరైనా కానీ అమ్మను అమ్మ అని పిలుస్తారు, ఏ తల్లినన్న అవ్వ అని పిలిస్తే ఓ అంటది, కానీ నాన్న అని పిలిపి ఎవరు పిలవాలి నాయనా. ఎనుకున్నోళ్ళు ముందడికి ముందట ఉన్నోళ్ళు వెనక ఎత్తుకొని కాట్నం వేడికి వచ్చి కాట్నం మూడు చుట్లు తిరిగి రాజులు కాట్నం లోపల పెట్టినప్పుడు కన్న కొడుకు కనకసేన మహారాజు తల కొరివి పెట్టినమ్మా. అయ్యో బరబార కాట్నమైన కాట్నమన్నా కాట్నము గారా ఆ రాజు కాట్నము కాలినప్పుడు మరి మాత్రమనగా ఆ వచ్చిన జనం గైసల్లో స్నానం చేసి గంటడు మధ్య కారగించి ఇక ఎవరుండే ఇళ్ళకు వాళ్ళు వెళ్ళి వచ్చిండ్రు. ఈనాటికైనా ఆనాటికైనా పది లక్షల బంగులే కానీ యాభై లక్షల బంగులే కానీ ఒక్క మనిషి ఇంట్లోకెళ్ళి పీనుగైపోయినట్టు అంటే ఈ సంవత్సరం దాకా ఆ ఇల్లు వేసి తప్పే ఉంటుందట. ఆ ఒకనాడు మాత్రం మన బంగుళాలు చిన్నవాయే. నాదా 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 చేసే రాజా ఇల్లు చీకటి చేసి పోయినవా ఓ నాదా, నాకు ఎన్నడు తెల్లారా ఎన్నడు పొద్దు కాలనాదో ఓ నాదా, కలకల కలకల కన్నీరు తీస్తా అంటే రోజులు ఆగుతాయా? మూడో నాడు ముందు పక్షి పెట్టింది, ఐదో నాడు వంది పక్షి పెట్టింది, తొమ్మిదో నాడు చిన్న కర్మ చేసిండ్రు.
ఏయ్ ఆ నువ్వే
తొమ్మిదో నాడు చిన్న కర్మ చేసి పదో నాడు మాత్రం అనగా అటువంటి ఊరు లేవక ముందు, కోడి ఉయ్యక ముందు ఆ తల్లిని మాత్రం అనగా మహారాణి కమలదేవిని ముండబోపిద్దాం, ముండతాపం చేద్దామని చెప్పి పది మంది ఆడివాళ్ళు మాత్రం తీసుకొని చెరువుగట్టు పోతాను.
ఏయ్ ఆ ఆ ఏయ్ ఏయ్ ఆ
చెరువుగట్టు పోయేటప్పుడు క్రూరసేన మహారాజు కచ్చిరి మీద ఉన్నాడు, కళ్ళ చూసిండు.
ఏయ్ అయ్యా మహారాజ్,
అరే మంత్రివర్య, పది మంది ఆడవాళ్ళు కనుకనేమి నా వదిన తీసుకొని ఊరు లేవక ముందు కోడి ఉయ్య ముందు తీసుకుపోతాను, చెరువు మోగాన్ని ఎందుకు తీసుకుపోతాను రా?
ఆ అయ్యయ్యో నాయన క్రూరసేన రాజా, మరి ఎందుకు తీసుకుపోతారంటే మీ వదిన మహారాణి కమలదేవి మరి ముత్తైద కడలు తీసేసి ముండకడలు ఎత్తా తీసుకుపోతారు అయ్యా.
ముండకలలంటే నా వదిన ఇక రేపటి నుంచి రంగుల చీరలు కట్టదారా,
లేదు తెల్ల చీర కట్ట తెల్ల జాకెట్ ఎత్తది, తొడగదయ్యా, పెట్టుకోదయ్యా,
రంగుల రేఖ తొడగదారా, మల్లెపూలు పెట్టుకోదా, చేతుల నిండా గాజులు వేసుకోదా?
వేసుకోదయ్యా.
ముండబోసులు అంటే ఒక తెల్ల చీర కట్టుకొని తెల్ల రేఖ తొడుక్కొని బొట్టు పెట్టుకోకుండా నెత్తి మీదకి కొంగు కప్పుకొని కూర్చుంటుందా?
అవునయ్యా అవునయ్యా.
ముండబోసులు అంటే గట్లనా?
ఆ
ముండరెక్క నేనెట్లా పట్టా కాదు. నా వదిన రంగుల చీరలు కడితేనే అందంగా ఉంటది, నెత్తిల పూలు పెడితేనే ఎంతో ముద్దుగా ఉంటది.
ఏ
ఇవాళ ముండరెక్క నేను పడతానురా, వదిన కనుక నేమి ముండవయ్యకుండా చేస్తాను అన్నడే అమ్మా.
ఆహా
తన తన కనుక నేమి క్రూరసేన మహారాజు చెరువుగట్టు బేటికైనా ఉరికి వస్తా ఉన్నాడమ్మా. చెరువుగట్టు బేటికైనా అయ్యో తనగేరా వచ్చినాడా చెరువుగట్టు వేడికైనా
చెరువు గట్టు వేడి గుడి కట్టెవర గనక నేను అదెక్కినానా ఆ కన్న తల్లి కమలరాణి భర్త నాది వేసుకుంటే గలగల గలగల కన్నీరు తీస్తా ఉన్నదయ్యా.
ముండబోయకుండా చేయాలి మా వదినను.
అయ్యో నాదరావేనా నాదా ఓ నాదో నాదా, నీతోటొచ్చిన సీదులే ఓ నాదో నాదా, నీతోటొచ్చిన సీదులు నీకే బాకి తీరుతన్నయా అయ్యా.
ఇంత బతుకు బతికి ముండరెక్క పడతాను.
నీతోటి వచ్చింది పుట్టెడు పసుపు పుట్టెడు కుంకుమ నీకే బాగి తీరనా.
మట్టెలు తీయద్దు, పుట్టెలు తీయద్దా?
నాకు నీతోటి వచ్చేనా కనక సీరి మట్టేలు, నీతోటి వచ్చేనా శ్యామపూరి గాజులు, నీతోటి కనుక నాకు మెడలోపల మాంగళ్యం వచ్చిందే నాదో.
ఈ వాటి రోజున కనుకనేమి నీ సీజులు నీకే ముడుతన్నాయా అని చెప్పి తాళ్ళ చేయబెట్టి తాళు వెంపబోతుంది తల్లి.
కిలకిల ఉరికా చెట్టు కులచేన మారాదు వదిన వదిన ఒక్క మాట, తాళి పట్టుకున్న తాళి అచ్చే పట్టుకో, నా మాట విన్నాక తెంప బుద్ధి అవుతున్నావు తెంపు, ఉంచుకో బుద్ధి అయితే ఉంచుకో. వదిలే చచ్చిపోతానా ఈ బతుకు పాడా ఎందుకు, మా అన్నం చంపినోడు ఎవడు తప్ప నన్ను ఇట్లా చంపుతాడు ఏందా అని నాకు భయం అవుతుంది. వదిలే ఈ రాజ్యం ఉండేందుకు, దేశం ఉండేందుకు, ఈ బంగుళాలు భవంతులు ఉండేందుకు వదిలే నా అన్నం చంపినోడు దొరకక బాయే అని నాకు బాధ అనిపిస్తుంది. వదిలే మరి నేను మాత్రం అనగా అటువంటి చూసినావా ఈ మరిది చచ్చిపోయాడు అనుకుంటున్నావా వదిలే? తాళి తెంపుతున్నావు, నువ్వు ఇట్లే ఉండాలి, నువ్వు రంగుల సిరలు కట్టాలి, రంగుల రేఖలు తొడగాలి, నెత్తిల పూలు పెట్టుకోవాలి, చేతుల నిండా గాజులు పెట్టుకోవాలి, కాళ్ళ మట్టెలు తీయద్దు, మెడల పుట్టె తీయద్దు, నొట్టికి ఒక్క బొట్టు కాదు, రెండు బొట్లు కాదు, నాలుగు బొట్లు పెట్టాలి నువ్వు. వదిలే ఎందుకొరకు కాదు నీ మీద కోపంతో ఏదో దేశంతో అంటలేను, ఎందుకంటే మా అన్న చచ్చిపోయినా కానీ మా వదిన ముండ పోయలేదు, వాడు ఎక్కడున్నాడో మా అన్నని చంపినోడు అని చెప్పి రాజ్య రాజ్యం దేశ దేశం మొత్తం తిరిగి వాణ్ణి ఎక్కడున్నా దొరకబట్టుకొచ్చి నీ కాళ్ళ కాడ వండబెట్టి కరకర కరకర గొంతులు పోసి వాని రక్తంతో నీ కాళ్ళు కడిగినప్పుడు నువ్వు ఉండబోయి. ఇక లేదు మా మరిది సాతగానోడే గాయనం చేస్తాడు, గాయన మాటలు నేను పట్టుకుంటున్నా అంటావు, నా మీద నమ్మకం లేకపోతే వదిలే పువ్వులు తీసి ఆ శర్రవారే ఆ గాజులు మొత్తం సిట్టగొట్టాడు వారపోయి. సాతగానోడు మా మా మరిది గాజులు వేసుకున్నాడు మా మరిది అనుకో, అట్లా అనుకుంటేనేమో తెంపు. ఏ సాటికల్లా బలాబాయ్ అంటే మా మరిది అన్నంత పని చేస్తాడు, వాడిని ఏమో తీసుకొచ్చి నా కాళ్ళ కాడ కోస్తున్నా నమ్మకం ఉంటేనేమో తెంపు. నేను ఇష్టం వదిలే.
అరే నిన్ను అట్టే కాదురా, నీ రెండు కిడ్నీలు కూడా వీకి కుక్క కిడ్నీలు వేస్తే లంచ కొడుక ఈ చేపల కుక్క దేకినాడు దేకాలి.
నేనా
అట్టే నిన్ను పానం
మంచి మాట చెప్తే ఎవరికైనా గిట్టినేస్తారు అమ్మా వదినకు మంచి మాట చెప్తాను నేను.
పానం ఉండంగానే నిన్ను పోస్ట్ మార్టం చేయాలి.
పోస్ట్ మార్టం చేసుడు కాదురా, మా వదినే ముండ పోసినాక నా రక్తం చల్లారుతుంది, నా రక్తం చల్లారి అన్న చచ్చిపోయాడు వదిన ముండ పోసింది ఇంకేంది అయిపోయింది అనుకుంటా సపడాక నా మూలకు నేను కూర్చుంటా.
నిన్ను.
అదే మా వదినే పూలు పెట్టుకొని మంచిగా అందంగా తయారైంది అనుకో, మా అన్న చచ్చిపోయినా కానీ మా వదిన తయారైతుంది అని షాయ మసినట్టు మస్తుంది నా రక్తం. మసిలి వాడు ఎక్కడున్నా కానీ దొరకబట్టుకొచ్చి మా వదిన కలకడ కోసి పడతాం.
అయ్యా మరిది క్రూరసేన, నీ మాట నేను ఎందుకు కాదనాలి? కొడుకు కనకసేనుడేమో చిన్న కొడుకు చూసుకుని ఇన్ని రోజుల బట్టి నువ్వు నా పెద్ద కొడుకు అనుకున్ననే. అయ్యో పెద్ద కొడుకు వచ్చి ఈ మాట వలకంగా నీ తాళెందుకు తెంపుతానాయనా?
ఇప్పుడు కొడుకు గిరికి ఎందుకు తీయని అడ్డా
ఓ క్రూరసేన,
కొడుకో బిడుకో గవానికి ఇప్పుడు ఎందుకు సెరుపు కాడ, కానీ నా మీద నమ్మకం ఉంటున్నావు తెంపకు. లేదు నా భర్తతోటి మా మరిది కూడా చచ్చిపోయినాడు తెంపు.
సరేనయ్యా. లేదయ్యా, నువ్వు తీసుకొచ్చి ఆ దొంగను దొరకబట్టుకొచ్చి నా కాళ్ళ కాడ ప్రాణం తీసిన నాడే నేను నా మెడ లోపల మాంగళ్యం తెంపుతానయ్యా, నేను ముండబోతానయ్యా.
నా తెలివి ఏ దేవుడు చేసినా కానీ అట్టిగా ఊకే ఐడియాలు వస్తాయి నాకు, మంచిగా తెలివి కాదు. సరే వదినే, అటువంటి మాత్రం మరిది మాటలు పట్టుకొని ముండ పోయకుండా తల్లి ఎట్ల వేయండు గట్ల ఇంటికి వచ్చిందే
ఏయ్
ఓ
అవ్వో. తెల్లారితే పదకొండు పదకొండో నాడు మాత్రం నా అన్న పేరు మీద ఘనంగా పండుగ అంటే దీనికి వదిన సారి తెంపపోయే వరకు కొండంత బలం వచ్చింది.
ఏ ఏ
అన్న పేరు మీద ఆవుదాన ఆవుదాను చెయ్యబట్టను, గోవుదాన ఆవుదాను చెయ్యబట్టనా. ఘనంగా మళ్ళా పండుగలు పండుగలు చెయ్యబట్టనా, ఘనంగా మళ్ళా పండుగలు ఘనంగా పండుగ చేసిండు. అటువంటి కనుక ముందట నిలబడి కార్యం ఎక్కించిండమ్మా. మా వదిన కనుక నేను మా అన్నను మర్చిపోయేదాకా దుఃఖం కట్టుబడదాకా నేను మా వదినకు ఎదురుగా కనబడద్దు అనుకున్నాడే. పూర్వవాడలో ఉన్న తన కచ్చిరి కచ్చిరి వేడి వేడు పొద్దు మాపు పుల్లుగా తాగుతాడు, కచ్చిరి మీద వండుకుంటాడు. అట్లా ఒక నెల రెండు నెలలు రెండు రెండు నాలుగు ఆరు నెలల కాలం రా అయ్యా. అన్న చచ్చిపోయి ఆరు నెలల కాలం అయితే ఉన్నది. ఓలనా ఆరు నెలల కాలం అవుతాను. అరే మంత్రి
అయ్యా మహారాజ్,
అరే దుబ్బ ఆరిపోద్దురా బ్యాంక్.
గుడు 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 గుడు.
ఎప్పటికీ నీళ్ళల్లో తాగినా నీళ్ళ తాగినా అల్లో గిట్ల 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 మన తామరాకు సిర్లా అన్నట్టు ఆడాలి దుబ్బ ఎప్పటికింద.
ఇప్పటికన్నా మునగాలే దొబ్బ మందుల
గడ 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 సీసా వాళ్ళ కొట్ట.
అనుకోట
అరే కర్తాంది కర్తాంది మంచిగా లేదు.
మంచిగా లేదా? చేసిన కొంచెం సాపులు కావన్నా
మాగిందా అది మాగింది.
సాబుండ చల్లారుతా. ఏ మొగ పుట్టుక కొడితే ఉడుకుడుకు ఉడుకుడుకు సార తాగాలి, మంచిగా ఇప్ప పువ్వు సార తాగాలి.
అంతేనా?
చెప్పు గొంతుకపో
ఇప్పుడు దీన్ని పట్టుకొస్తావు. గుడు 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 గుడు. ఇప్పుడే దిగింది బట్టి,
గడ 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 తురుకు అంటాంద్ర గొంతు.
ఇప్పుడే దిగింది.
కొత్త కుండ కొత్త కుండ అది
అయ్యో తురుకు అంటే గిట్ల కాలే మందు పట్టుకురావాలి నాకు.
కొత్త కుండ అది. అదే అదే తెత్తగా,
ఇప్పుడే సీన్ దిగింది.
అది ఇంకా
ఎప్పటికదే తెత్త.
ఎప్పటికదే తెత్తయ్యా.
చల్లారింది అద్దు కాబట్టి కొంచెం పవర్ తక్కువ ఉన్నది, కానీ కొంచెం పవర్
సరేనయ్యా
అదే అత్తాడు అత్తాడే పవర్ ఎక్కువ.
పవర్ కొంచెం పవర్ తక్కువ ఉన్నది. పవర్ మంచిగా లేదు కానీ ఉడుకైతే మంచిగా ఉన్నదిరా.
సరేనయ్యా.
లాగున్నది.
చెప్పాలి
ఇప్పుడే దిగింది బట్టి దిగింది, ఇప్పుడే బట్టి దిగింది, ఇప్పుడే దిగింది.
అంతేనా?
పదహారు సంవత్సరాలు వచ్చే వరకు గట్టిగా అవుతున్నారు.
పవర్ కూడా రావన్నా ఇంకా అని
ఏ
మా అన్న చచ్చిపోయి ఎన్ని రోజులు అవుతుందిరా?
అయ్యా, మీ అన్న చచ్చిపోయి ఈనాటికి ఆరు నెలల కాలం అవుతాను.
ఆరు నెలలు అవుతుంది.
అవునయ్యా.
సచ్చినాడున్న దుఃఖం దానం చేసినాక ఉంటా అదిరా.
ఉండదు ఉండదు
దానం చేసినాక ఉన్న దుఃఖం మూడొద్దులు ఉంటా అదిరా.
ఉండదు
మూడొద్దులున్న దుఃఖం ఐదొద్దులు ఉంటా అదిరా.
ఉండదయ్యా,
దినాల తొమ్మిది వద్దులున్న దుఃఖం దినాల ఉంటా అదిరా.
ఉండదు.
ఆరు నెలల బట్టి మా వదినకు దుఃఖం కట్టుకోలేదంట.
ఏ గిన్నెలు ఉంటా అదయ్యా. మొఖాలు కడితే మొఖాల మంటి దుఃఖం తక్కువ అవుతుందట. ఆ మరిది కురసేన, ఆ మరిది కురసేన కలవడుతుంది కాబట్టి ఆరు నెలల వాటి ఊరుకుంటాదయ్యా.
దర్వా దర్వా చీరలు పట్టుకొని దర్వా చీరలు పట్టుకొని చూస్తుంది కావచ్చు మా మరిది ఏనంగా
గిన్నెలు ఎడుతుందా? చూస్తుంది కావచ్చునయ్యా, పోతేనే పోతుంది.
ఏంటి
ఆ మరిది రాక రాక అత్తదని చావస్తుంది.
షా పోతుంది మా వదినకు నేనే దిక్కు, ఇక ఎవరు దిక్కు మరి?
అవునయ్యా
సాయ వస్తుంది, ఉత్సవం వస్తుంది, పోయినాక తెలుస్తుంది బాలాలు.
నేనే దిక్కు, ఎవరు లేరు ఇక.
అవునయ్యా.
దా ఇక పోదంతా మా వదిన దగ్గరికి పోయి తాడో పేడో ఇలా మాట్లాడతా
సరేనయ్యా.
అని సారా బాగా పట్టుకో, మడతాం వల్ల సార్ పట్టుకో బిడ్డు, నువ్వు మాత్రం దుబ్బారని అతరు
ఏ ఏడు మాడతామని ఎమ్మడే పట్టుకున్నా పట్టుకున్నాయ్యా, పట్టుకున్నా.
పోదాంపా అని వదిన దగ్గరికి బయలుదేరిండు కురసేనుడు.
ఏ
వచ్చచ్చ కొత్త సడుగు కొత్త సడుగులోన, వచ్చచ్చ కొత్త సడుగు కొత్త సడుగులోన, కంకార వయ్య రావమ్మో నా సిన్నారి పోరి, కంకార నేర్ప రావమ్మ లచ్చమ్మ.
చిన్నారి పోరి రామమ్మ వయ్యారి లచ్చమ్మ,
నల్లగొడికి పిల్లలందం నెమలికి కలందం, నల్లగొడికి పిల్లలందం నెమలి కలందం, నీకు లబ్బరి గాజులందమే నా సిన్నారి పోరి, నీకు సోకుల గాజులందమే వయ్యారి లచ్చమ్మ.
కాదు అందమే నా చిన్నారి పోరి అందమే వయ్యారి లచ్చమ్మ,
దొరగారి ఇంటి కాడ తుది నిమ్మ చెట్టు కింద నీకు తుర్కదయ్యం పట్టెనా నా సిన్నారి పోరి, నీకు మాలదయ్యం పట్టెనా వయ్యారి లచ్చమ్మ.
నా చిన్నారి పోరి అంబట్టనా వయ్యారి లచ్చమ్మ,
మడికట్ల మడుగు నీది ఓటల్ల కొలువు నాది, మడికట్ల మడుగు నీది ఓటల్ల కొలువు నాది, మిర్చీల కంట రావమ్మో నా సిన్నారి పోరి, బజ్జీల కంట రావమ్మ వయ్యారి లచ్చమ్మ.
రామమ్మ నా చిన్నారి పోరి కంట రామమ్మ వయ్యారి లచ్చమ్మ.
అరే ఏమే పిల్ల నాగో నాగమల్లే నువ్వు చీరగట్టుడు ఇక్కడ, నీ సింగులు ముడుసుడు ఎక్కడా? నువ్వు బొట్టు పెట్టుడు ఇక్కడ, నీ బొమ్మలు దింపుడు ఎక్కడా? నువ్వు కాటిక పెట్టుడు ఇక్కడ, నీ కన్ను కొట్టుడు ఎక్కడా? ఏమే పిల్ల నాగులో నాగమల్లే దారిలో ధనాధన కనుక నేను వదిన ఉన్న వారు కచ్చిండు పురసేన మహారాజు. అరే మంత్రి ఎవరో సిస్టర్లావు
అయ్యా మహారాజ్, గురు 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 గురు.
గడ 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 ఏం గుంజుడు గుంజుతుందిరా నా బాడీ అయితే.
గుంజుద్దయ్యా గుంజుద్ది
కానీ ఎంతోమంది కార్యాలు ఖరాబ్ అయితే అంటారు, కానీ నాకైతే కార్యం ఖరాబ్ అయితే లేదు.
అయ్యా.
ఆ దుబ్బారనే ఆ దుబ్బార కార్యం ఖరాబ్ అయింది.
అయ్యా ఇంకో సీత పట్టుకురా అన్న, ఇంకో సీత అన్న.
ఇంకో సిస్టర్ ఆగు. అరే ఎలా దాటద్దురా, నువ్వు ఈయన ఉండు,
అదే సరేనయ్యా,
అయ్యా గుడ్డ వేసుకుంటావా?
ఇక నువ్వు గలవాలనే ఉండు. అరే
ఇక్కడే ఉండయ్యా.
అరే మంత్రి, మా అన్న పాపకర్లాజ కొడుకురా,
అయ్యా మహారాజ్, పాపకారు లంచ కొడుకు, కులాద్రోహి ముండ కొడుకు.
మా అన్న పాపకర్లాజ కొడుకు
అవునయ్యా,
నడవాతను వచ్చిండు.
సత్త సత్తడే వీడు సత్తడు.
కానీ ఎవర్రా
పాపకారి గాడి కొడుకు, కులాద్రోహి ముండ కొడుకు, ఎక్కడ అక్కడ పంటడు. మురికాడ పోయి అడ్డం పడితే కుక్కలచి మీద తోసిపోతాయి.
ఎవర్రా మా అన్న
ఆడ సచ్చినోడు వాడే వీడయ్యా, వాడే వీడు, ఆడే
ఆడ వీడంటే అరే ఈ
సచ్చినోడు
వాడే వాడేనయ్యా, వాడే వీడే ఆడ సచ్చినోడు అయ్యా.
వాడా అని ఏలు ఏలు గిడుచు పెడతా వాడా అని. అరే మంత్రి, ఇప్పుడు నేను ఏమైనా మాట్లాడుతున్నా బాగా మాట్లాడుతూ ఉంటారు, కానీ మా అన్న తాగుతే ఎవరో తెలియపోయేదిరా.
అంతే.
అవును,
వానికి ఇంట్లో ఎప్పటికీ నాకన్నా ఏడు మడత వల్ల సార్ కానీ పద్నాలుగు మడత వల్ల సార్ ఎంబడి పెట్టుకుని
ఆయన ఈ లంజ కొడుకు ఎప్పటి కాకుండా కచ్చిరిన పండేది ఈ లంజ కొడుకు ఎప్పటి కాకుండా.
ఎవరు ఎవరు మా అన్న
మీ అన్న వీడేనయ్యా, వాడే వీడు.
వీడు కాదురా, వాడు మా అన్న సచ్చినోడు. వాడు నడవంతరం వచ్చిండు కానీ అరే
ఓ
ఇగో లొల్లి పెట్టద్దు, మా వదినే ఆడి మనిషి కాబట్టి మనం ఎక్కువ లొల్లి పెట్టద్దు.
సరేనయ్యా.
నువ్వు ఈ గలవల కాన్నే గద్దె మీద కూర్చో.
ఈయన ఉంటాయా?
పాపకారం నీ కళ్ళు మంచి కాదు.
కులాద్రోహి ముండ కొడుకు అయితే చూస్తాడు, లంగ లంజ కొడుకు అయితే మాట్లాడతాడు మాట్లాడతాడు.
ఎవరురా నువ్వు?
ఆడే వీడు.
నువ్వు నీ కళ్ళు మంచి కాదు.
అదే
ఓరో లంజ కొడుకు ఇక్కడ కూర్చో.
అదే ఈయనే ఉంటానయ్యా, ఈయనే ఉంటా.
నేను పోతానా? ఏయ్
ఈ బచ్చికాడు ఉంటా, కొత్త బచ్చికాడు ఉంటా, ఈ బచ్చికాడే ఉంటా,
మా చూడద్దు, మా వదిన దగ్గర పోతాను, నువ్వు ఇక్కడ ఉండు అని ఊక్కుంటా ఊక్కుంటా కనుక వదిన దగ్గరికి వచ్చిండు.
ఈయనే ఉంటాయా?
అయ్యా మరిది క్రూరసేన, ఇప్పటికీ నీ తోడ పుట్టిన అన్న మరణం అయిపోయి ఆరు నెలల కాలం అవుతుంది. ఆరు నెలల బట్టి ఒక్కనాడన్న కొడుకును చూడబుద్ధి కాలేదా? ఒక్కనాడన్న బిడ్డ తారదీవిని చూడబుద్ధి కాలేదా? ఒక్కనాడన్న వచ్చి మా మంచి చెడు తలుసుకోబుద్ధి కాలేదా? అయ్యా ఆరు నెలల బట్టి నువ్వు ఏ రాజ్యం పోయిన ఏ దేశం పోయినవయ్యో ఓ మరిది కూరసేన.
నేనే రాజ్యం మీద నేను ఎటుపోబోద్ది. నేను నా కత్తిరి మీద మంచిగా ఫుల్గా దాక్కుంటామంటే మా వదినకు ప్రేమ ఉండాలి నా మీద. నేను అంటే నీకు అట్టిగా ఆడి మనిషి కథ ఇంట్లో కూర్చుంటే నీకేమెరక వదిలే నా బాధ నా రంది ఎంత ఉన్నది అనుకుంటున్నా. ఎట్లా మా అన్న చచ్చి పెద్ద పులి అసొంటి కూడా అని రందికి రంది పక్కకు పెట్టాలని రంది పట్టద్దు అని రంది పెట్టుకోకుండా అన్న కచేరి చిన్న పోతుందా అని అన్న సింహాసనం కట్టుంటే అన్న కూర్చుంటే కుర్చీ మీద నేను కూర్చోవద్దని పక్క పొంటి ఒకటి వడ్డల దగ్గర కట్టె కుర్చీ వేయించుకొచ్చి పక్క పొంటి వేసుకొని కూర్చుండి నిలబడి అని రోజులు వదినే గింత బుక్కడు బువ్వ తిని బుక్కడు బువ్వ తినకుంటా గిన్ని మంచిళ్ళ మీద బతుక్కుంటా నిలవది అని రోజు తాసిన రకం వసూలు చేసిన అన్న కచేరి కాడ. అయ్యో నా కచేరి చిన్న పోతుందా అని మళ్ళా విడిచిపెట్టి నా కచేరి కాడికి పోయి నిలవది అని రోజు అక్కడ తాసిన రకం వసూలు చేసిన. మూడు నెలలు ఒడిచిందా నువ్వు ఇంట్లోనే ఉంటే నీకేమెరక వదినా.
వచ్చింది.
ఇక మూడు నెలలు ఎవడు మా అన్నను చంపింది, మా అన్నను చంపిన దొరకబాటు కట్టి మా వదిన మాట ఇచ్చి మా వదిన కాళ్ళ కాడ పోయన్నాని వదినే చెప్తేనేమో నువ్వు నమ్ముతావో నమ్మవో కానీ నాకు నిజం నీకు అబద్ధం వదినే.
ఆ ఆ ఆ ఆ
కాళ్ళకు చెప్పులు వేసుకోకుండా మనకు ఈ మన రాజ్యం కింద ఎన్ని ఊళ్ళు ఉన్నాయి?
ఆ
డెబ్బై ఆరు ఊళ్ళు ఉన్నాయి. డెబ్బై ఆరు ఊళ్ళల్లా కాళ్ళకు చెప్పులు వేయకుండా తెల్లందాకా పొద్దాక ఇళ్ళ పొంటి పోవుడు, తలుపు కొట్టుడు, లేపుడు.
ఆ ఆ
ఏ మరే మా అన్నం చంపినారా మీరు అంటే మేము చంపాలంటే మేము చంపాలంటారు అందరూ
చంపినామని అంటారా?
అని అందరినీ లేపుకుంటా రాత్రి పగలనక తలుపు కొట్టుడు లేపుడు. కానీ వదిన ఆరు నెలలు అవుతుంది కానీ నువ్వు ఏం తిన్నావో ఏం తింటున్నావో నేను మాత్రం బుక్కడు బోధిల్లే వదిన
ఏమున్నా కానీ మంచి ఆవిడ వీడు భూమి.
బోధిల్లే బోధిల్లే. కానీ మళ్ళీ ఆరు నెలలకు మళ్ళీ పానం కొట్టుకోవట్టింది. అయ్యో నా అన్న పిల్లలు ఏడుతారు తుడతారు, మా వదినకు ధైర్యం చెప్పడం ఎవరు లేరు ఒక్క నేనా అని మళ్ళీ తురికొచ్చిన ఉరికొచ్చిన కానీ వదినే నిన్ను అడగంది ఇగో అన్న వెనుక నువ్వు నాకు వదినవు, నేను ఎందుకంటే నువ్వు నిన్ను అడగంది ఈసారి వేయద్దు అని ఒక్కొక్క మాట ఉన్నది అడగచ్చిన వదినే.
అయ్యా నువ్వు కొడుకు లాంటి వానివి, నేను తల్లి అంటే దాన్ని.
నీ కొడుకు పాడు ఊరికే కొడుకు కొడుకు నీ చెప్పరాదు అనే ముచ్చట చెప్ప.
కొడుకులాంటి వాడివి తల్లి అంటే దాన్ని తల్లితోని మాట్లాడే మాట అయితే మాట్లాడు, మాటలాడరా అని మాట అయితే మాట్లాడకయ్యా.
రామ రామ, నాకు అత్తయ్య అటువంటి మాటలు నాకు రావు. నేను నీ నీతోటి అటువంటి కాకన్నల ముచ్చట్లు మాట్లాడా. వదినే నువ్వు ఎందుకంటే నీ నోటొక్క ముచ్చట చెప్పాలి. అన్న కురిసి పక్క పొంటి సింహాసనం పక్క పొంటి నేను కట్టె కుర్చీ చేసుకొని తాచిన రకం వసూలు చేసిన. కుర్చీ మీద కూర్చుంటే పవర్ వేరే ఉంటుందా, కట్టె కుర్చీ చేసుకుంటే పవర్ వేరే ఉంటుందా? నా మాట ఎవరింటాడు? అందుకొరకే వదినే కమలదేవి ఇనవమ్మ ఓ వదినే మారాణి కమలారా, వదినే ఇనవమ్మ ఓ వదినే మారాణి కమలారా, అన్నీరే కచ్చిరు నా మరి ఎవ్వాలి ఏలాలే.
కొడుకు కనుక సేనుడు ప్రభుత్వుడేలాగను
మెల్లమెల్లగా అడగాలి, తొందరపడద్దు.
అన్నేరే కత్తిరుగా అది నువ్వే ఎలావు.
నాన్న కచ్చిరు నాకన్నా వచ్చేనా వదినే ఇరవమ్మ ఓ వదినే మారాణి కమలారా, అన్న పెట్టే కిరీటము ఆ మరి ఎవ్వాలు పెట్టాలే.
కొడుకు కనుక సేనుడు ప్రభుత్వుడేలాగను అనబెట్టే కిరీటముగా అది నువ్వే పెట్టావు.
ఇక నాన్న కిరీటము నాకన్నా వచ్చేనా వదినే ఇనవమ్మ ఓ వదినే మారాణి కమలారా, అన్నగట్టే దోతులు అవి ఎవ్వాలు కట్టాలే.
చెప్పు. కొడుకు కనుక సేనుడు ప్రభుత్వుడేలాగను అనగట్టే దోతుడుగా అది నువ్వే కట్టావు.
ఇనవమ్మ ఓ వదినే మారాణి కమలారా, అన్నగట్టే పెస్తాము ఆ మరి ఎవ్వాలు పట్టాలే.
అనబట్టే కొడుకు కనుక సేనుడు ప్రభుత్వుడేలాగను అనబట్టే బెస్తంగా అది నువ్వే పట్టావు.
వదినే ఇనవమ్మ ఓ వదినే మారాణి కమలారా, అన్నదొడిగే బూట్లైనా అవి ఎవ్వాలు దొరగాలే.
చెప్పు. కొడుకు కనుక సేనుడు ప్రభుత్వుడేలాగను అనదొడిగే పూర్తయినా అవి నువ్వే దొడగావు.
ఒకటని కోటి ఒకటని కోటి ఇవన్నీ అడిగే వరకు వీనికి ఛార్జింగ్ దిగిపోయింది, తాగింది దిగిందే అమ్మా. వదినే ఒక్కటే నిమిషం మళ్ళా తాగన్నాడు. చెప్ప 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 కనుక నేను అటువంటి అయినా కానీ ఇంటి ముందర గురికి వచ్చిండు. చూస్తాను తొంగి తొంగి చూస్తాను, నువ్వు తొంగి తొంగి చూస్తానవరా
ఎవరు చూస్తాడా? ఎవరు చూస్తాడు? ఏ లంచ కొడుకు చూస్తాడు? ఏ లంచ కొడుకు మాట్లాడతాడు? నేను చూస్తానే, నేను మాట్లాడతానే.
నువ్వు? ఏ నీ సంగతి నాకు తెలియదా? అరే
ఏందా ఏం చేసినావు?
ఏం చేసేది ఎరికనారా? పేనా పేన ఓన్లే మా వదినే.
పోయా ఒక్క మాట పోరుతోనే పోసిందా? కొంచెం ఆగిందా?
ఏంటిదిరా
రాక రాక వచ్చినావు ఆటలో.
రకరకాల అచ్చుడు కాదు అసలు, నా నోట్లో నేనే మన్ను పోసుకున్న ఆరు నెలల బట్టి.
అవన్నీ చెప్పలేదానే?
మా వదినే చూస్తాను కదా అంటే కొండలు కాడ చూస్తాను నా కోసం. ఏ నా కళ్ళు కాయలు కాసిన అనుకో మా వదినే.
అంతేనా?
ఏ నేను పోకడ వేయినా ఏ పోరుతాడు మరిది ఇప్పుడే వస్తాను, ఆరు నెలలు అయితే నీకు ఇప్పుడు రాబుద్ది అయిందా నీకు?
నేను అనలేదానే?
ఓ కొడుకు బిడ్డ నీకోసం ఎదురు చూస్తారు మా మర్యాద. నేను కూడా ఇవా రోజు తెల్లందాకా నిద్రపోతలేదట మా వదిన.
మరి రాకపోయానే.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.